Welcome to the Federal Andhra Pradesh. రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu naidu ఎమ్మెల్యేల పట్ల అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఎప్పుడు మీటింగ్ జరిగినా ఎమ్మెల్యేల పనితీరు మారాలని, సక్రమంగా పనిచేయాలని, ప్రజల్లో మంచి పేరు ఉండాలని, చెడ్డ పేరును పోగొట్టుకోవాలని, ఇసుక తదితర విషయాలలో కొన్ని అవినీతి ఆరోపణలు వస్తున్నాయని తీవ్ర హెచ్చరికలు చేస్తున్నారు. ఈ అసహనాన్ని వ్యక్తం చేయడానికి ఎమ్మెల్యేలపై వస్తున్న అవినీతి ఆరోపణలే కారణమా, ఇంకా మిగిలిన అంశాలు ఏమైనా ఉన్నాయా అంటే పార్టీ నిర్మాణం విషయంలో కూడా నిర్లక్ష్యం చేస్తున్నారనేది chandrababu naidu గారికి వచ్చినటువంటి సమాచారం. ఆయన ఇంటెలిజెన్సీ వర్గాల ద్వారా సమాచారం తెచ్చుకున్నారు. అట్లాగనే టెలిఫోన్ సర్వే ద్వారా ఆయన ఇప్పటికే ప్రతి నియోజకవర్గం ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉందనే సమాచారాన్ని తెప్పించుకున్నారు. అందుకనే టీడీఎల్పీ సమావేశాలు జరిగినప్పుడు ఆ సమావేశాలలో క్లియర్ కట్గా ఎమ్మెల్యేలను పేరు పెట్టి పిలిచి మరీ హెచ్చరిస్తున్నారు. అలాగే సాధారణంగా జరిగేటువంటి పార్టీ మీటింగుల్లో పేర్లు పెట్టి హెచ్చరించకపోయినా పార్టీ ముఖ్య నాయకులను తప్పు చేస్తున్నారు అనే వాళ్ళ వైపు వేలు చూపించి కూడా మాట్లాడుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. chandrababu naidu గారు ఈ దేశంలో యంగెస్ట్ ఎమ్మెల్యేలు ఉన్నటువంటి శాసనసభ ఆంధ్రప్రదేశ్ అని పలుమార్లు చెప్పాడు. అట్లాగనే అవినీతి ఆరోపణలు వస్తున్న వారిపై సీరియస్గానే ఉంటున్నాడు. ఎన్ని చేసినా పార్టీ నిర్మాణం విషయంలో ముందుకు పోవడం లేదు అనే ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎమ్మెల్యేలను హెచ్చరికలు చేస్తున్నారు. అయితే వేరే పార్టీలకు కూడా వీళ్ళు కొంత పనిచేసి పెడుతున్నారు అనే భావన కానీ, లేకపోతే ఆయనకు వచ్చిన సమాచారం కానీ, ముఖ్యమంత్రి గారికి వచ్చిన సమాచారం కానీ ఉండి ఉండొచ్చు. ఇంటెలిజెన్సీ వర్గాల ద్వారా తెప్పించుకున్న సమాచారం మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి చాలామంది ఎన్నికలకు ముందు టీడీపీలో చేరారు. వాళ్ళల్లో కొందరు ఎమ్మెల్యే టికెట్లు సంపాదించారు, మంత్రులుగా కూడా ఉన్నారు. అటువంటి వారి విషయంలోనూ కొన్ని ఆరోపణలు వస్తున్నాయనేది పార్టీ నుంచి chandrababu naidu గారికి వస్తున్నటువంటి సమాచారం. నియోజకవర్గాలలో తమను కాదని వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉండే వ్యక్తులకు ఎమ్మెల్యేలు కొంతమంది, లేదు మంత్రులు కొంతమంది పనులు చేస్తున్నారనే ఆరోపణలు ఎక్కువగా వచ్చిన నాయకుల మీద chandrababu naidu గారు దృష్టి పెట్టినట్లు సమాచారం. ఈ మేరకు వారికి హెచ్చరికలు జారీ చేయటమే కాకుండా టెలికాన్ఫరెన్స్ నిర్వహించినప్పుడు, వాస్తవంగా నిన్న టెలికాన్ఫరెన్స్ జరిగింది. ఎమ్మెల్యేల అందరితో, మంత్రులతో ముఖ్యమంత్రి chandrababu naidu మాట్లాడాడు.
టీడీఎల్పీ సమావేశం జరిగినప్పుడు కూడా మాట్లాడుతున్నాడు. ఈ టెలికాన్ఫరెన్స్ జరిగినప్పుడు ఎమ్మెల్యేలను ఒక్కొక్కరితో ఇప్పుడు పరిస్థితులు ఏంటి, మన కార్యకర్తలు ఎలా ఉన్నారు, పార్టీ ఎలా ఉంది, పార్టీ నిర్మాణం కోసం మీరేం చేశారు, ఈ సంవత్సర కాలంలో ఎలాంటి పనులు చేపట్టారు, ప్రభుత్వం చేసినటువంటి సంక్షేమ పథకాలు ఏ మేరకు అమలు జరిగినాయి, ఆ సంక్షేమ పథకాల అమలులో అధికారుల తీరు ఎలా ఉంది, మన కార్యకర్తలు సంతృప్తిగా ఉన్నారా లేదా, ప్రజల నుంచి ఎటువంటి సంకేతాలు వస్తున్నాయి, వాళ్ళు మనలను అభిమానిస్తున్నారా వ్యతిరేకిస్తున్నారా, మన పథకాల గురించి ఏం చర్చించుకుంటున్నారు అనే అంశాలను స్పష్టంగా chandrababu naidu ఒక్కొక్క ఎమ్మెల్యేతో మాట్లాడుతున్నప్పుడు అడుగుతున్నారు. ఎమ్మెల్యేలు చెప్పిన సమాధానంతో సంతృప్తి పడకపోతే ఖచ్చితంగా హెచ్చరిక జారీ చేస్తున్నారు. భవిష్యత్తులో నువ్వు పార్టీలో ఉండాలన్నా, పార్టీ నిర్మాణం బాగుండాలన్నా, మనందరము పార్టీని ముందుకు నడిపించాలన్నా నేను చెప్పినట్లు మీరు చేయాలి, లేకుంటే భవిష్యత్తులో మీకు టిక్కెట్లు ఉండవనే హెచ్చరికను కూడా జారీ చేస్తున్నారు. అట్లాగనే లోకేష్కు ఒక ప్రత్యేకమైన వర్గం ఉందనే ఆరోపణలు ఉన్నాయి. వాటిని కూడా chandrababu naidu గారు సమన్వయం చేయడంలో కానీ, ఆయన పార్టీ ప్రధాన కార్యదర్శిగా కొన్ని ఆదేశాలు ఇస్తారు. ఆ ఆదేశాలను కూడా పాటించాల్సి ఉంటుంది. chandrababu naidu జాతీయ అధ్యక్షులుగా ఉన్నారు. అలాంటి పరిస్థితులలో పార్టీ నిర్మాణం పైన దృష్టి పెట్టి పార్టీని పకడ్బందీగా భవిష్యత్తులో ముందుకు నడిపించకపోతే జరిగే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయనేది ఎమ్మెల్యేలందరికీ తెలియజేశారు. 2024 జూన్న తెలుగుదేశం పార్టీ నాయకుడిగా ముఖ్యమంత్రి chandrababu ఎన్నికైనప్పుడు ఆయన ఒకటే ఒకటి చెప్పారు ఎమ్మెల్యేలందరికీ, ఇప్పటి వరకు చేసిన తప్పులేనుంటే మేము సరిదిద్దుకుంటాం, భవిష్యత్తులో ప్రజలకు ఏ ఇబ్బందులు రాకుండా చూస్తాం, మనందరిపైన ఆ బాధ్యత ఉంది. టీడీఎల్పీ నాయకుడిగా ఎన్నికైనప్పుడు chandrababu చెప్పిన మాటలకు ఇప్పుడు ఎమ్మెల్యేలతో మాట్లాడుతున్న మాటలకు తేడా కనిపిస్తుంది. కారణం ఏంటంటే ఎమ్మెల్యేలపై కొన్ని ఆరోపణలు రావటము, ఈ ఆరోపణలను సరిదిద్దుకోవడంలో ఎమ్మెల్యేలు ఎప్పటికప్పుడు ముందుకు పోలేకపోవడము, వెనుకంజ వేయడము, ప్రజల నుంచి వ్యతిరేకత వస్తే చాలా నష్టం జరుగుతుంది పార్టీకి, ఆ నష్టాన్ని పూడ్చాలంటే మళ్ళీ మనకు సాధ్యం కాదు అనేది ఈ హెచ్చరికల భావన అయి ఉంటుందని చెప్పేసేసి chandrababu naidu భావిస్తున్నారు. భవిష్యత్తులో పార్టీ నిర్మాణానికి ఆయన వీలైనంత వరకు చెప్పిన ప్రకారం చెయ్యకపోతే ఎమ్మెల్యేలైనా మంత్రులైనా ఉద్వాసన తప్పదు, పార్టీ నుంచి బయటికి పోవాల్సిందే అనే హెచ్చరికలు పదే పదే చేస్తున్నారు, భవిష్యత్తులో కూడా చేస్తారు అని అర్థమవుతుంది. కాబట్టి తెలుగుదేశం పార్టీలో మరి సీనియర్లు వాళ్ళకు ఉన్నటువంటి వచ్చే వాళ్ళని మరి మహానాడులో కూడా సీనియర్లు కొంతమంది అసంతృప్తి వ్యక్తం చేశారు. ఆ అసంతృప్తిని కూడా పోగొట్టడానికి వాళ్ళతో మాట్లాడుతున్నారు. అదేవిధంగా పార్టీలో ఇప్పటికే ముఖ్యమైన వాళ్ళందరికీ పదవులు ఇచ్చారు. దాదాపు ఆ పదవులు ఎమ్మెల్యేలు చెప్తేనో మంత్రులు చెప్తేనో ఇచ్చినవి కావు. పార్టీ కార్యకర్తలు పార్టీ కోసం కష్టపడి పనిచేశారు, అందుకని వాళ్లకు నేను ఆ పదవులు ఇచ్చానని చెప్పేసి స్పష్టంగా తెలియజేశాడు. మరి మార్చి 25వ తేదీన జరిగినటువంటి తెలుగుదేశం పార్టీ సమావేశంలో బాబు మీ మీద నిఘా ఉంది, జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి ఎమ్మెల్యేలను హెచ్చరించారు. అట్లాగనే ఫిబ్రవరిలో జరిగిన ఒక మీటింగ్లో కూడా ఎమ్మెల్యేలను ఘాటుగా హెచ్చరించారు. మీరు నోరు కూడా అదుపులో పెట్టుకొని ఉంటే పద్ధతిగా ఉంటుంది, నోరు జారవద్దు ఎక్కడ అని కూడా చెప్పారు. ఈ అన్ని పరిణామాలను మనం బేరీజు వేసుకొని చూసినప్పుడు chandrababu naidu ఎమ్మెల్యేల మీద చాలా అగ్రెసివ్గా ఉన్నాడు. నేను ఇకపై పొలిటికల్ గవర్నెన్స్ నడుపుతాను, కేవలం అభివృద్ధి సంక్షేమమే కాదు, పార్టీ బతకాలన్నా పార్టీ నిర్మాణం బాగుండాలన్నా పొలిటికల్ గవర్నెన్స్ వస్తుంది, దీన్ని దృష్టిలో పెట్టుకొని జాగ్రత్తగా ఉండాలని హెచ్చరికలు జారీ చేశారు.